తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణ పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు మనకి నాలుగు వేల పదహారు రూపాయలు ఏదైతే ఏప్రిల్ నెలలో మార్చి నెలలోనే పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఏప్రిల్ నెలలో ఇచ్చే పెన్షన్లను మనమైతే ఈరోజు ఏ జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో ఆ వీడియోలను అయితే తెలుసుకుందాం. ఇక మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈరోజు మనకి ఏ జిల్లాలలో ఈ పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్టుగా మనకైతే ముఖ్యంగా కేవలం ఈ ఇరవై నాలుగు జిల్లాలలో మాత్రమే ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. సో ఇక ఆ ఇరవై నాలుగు జిల్లాల పేర్లు అనేది తెలుసుకుందాం. అదేవిధంగా మనకి గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు కూడా చాలామందికి అయితే ఇప్పటి వరకు బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేసిన వారికి జమ కాలేదంట. సో అటువంటి వారందరికీ రెండు నెలల పెన్షన్లు కలుపుకొని మనకి ఈరోజు జమ చేస్తున్నారా లేదా అన్నదైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మనకి ఏదైతే ఏప్రిల్ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి మే నెల మనకి ఏదైతే మే నెల పదో తారీఖు వరకు ఈ పెన్షన్ల పంపిణీ చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్ ఏదైతే డబ్బుల విషయంలో అప్డేట్స్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఏ జిల్లాలలో మొదటిగా జమ కాబోతున్నాయి, ఇక ఎంత సమయం వరకు ఈ డబ్బులు అనేది జమ చేస్తారు, మనకి చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల కోసం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున చర్చలు అనేది జరుపు జరపడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తున్నారో డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక పెన్షన్ లబ్ధిదారులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, మనకైతే చూసుకున్నట్లయితే పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా మనకి బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వీళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్త అనేది తెలపడం అయితే జరిగింది. సో అదేంటో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. పూర్తి వివరాల కోసం వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే ఉంచుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఏప్రిల్ నెలలో ఇస్తున్నటువంటి మార్చి నెలలో పెన్షన్లు అనేది కాస్త కూస్త వేగంగానైతే పెంచడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకి ఈరోజు నల్గొండ జిల్లా వ్యాప్తంగా మనకైతే పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. ఏదైతే మార్చి నెల పెన్షన్లు మనకి చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు రూపాయలు, ఆ నాలుగు వేల పదహారు రూపాయలు మీది డబ్బులు కూడా తీసుకోవాలని ఎంపీడీఓని అయితే చూ సూచించడం అయితే జరిగింది. ఇక మనకి తప్పకుండా ఈ పెన్షన్లు అనేది అన్ని జిల్లాలలో ఇచ్చేసరికి మే వారం మనకి మే నెలలో రెండో వారం వరకు అయితే సమయం అనేది పట్టొచ్చు అని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక మనకి చూసుకున్నట్లయితే రోజు గడిచిన కొద్దీ ప్రతి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ల కోసం చూసుకున్నట్లయితే మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ మనకి జూన్ నెలలోనే ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుందంట. ఇక ఈ పెన్షన్ల కోసం భారీగా బడ్జెట్ అనేది నిర్ణయాలపై ఆధారపడి ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం మహిళలకు ఇరవై వందల రూపాయల కోసం భారీ బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందంట. ఇక జూన్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను మంజూరు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుందంట. సో ఇక ఈ పెన్షన్లను నేరుగా బ్యాంక్ అకౌంట్లలో పొందేవారు తప్పకుండా మీ ఖాతాకి ఏదైతే ఫోన్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలో నేరుగా తొందరగా ఈ డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.